Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపారిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక, విభేదాలు లేక, ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు భక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
Praveen, Praveen. Praveen, Praveen. Praveen, Praveen.
కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు.
వాళ్ళంతా సహకారం చేయాలా, చేస్తారని నమ్మకంతో అందరూ ముందరికి వస్తున్నారు. ఈసారి మేము కూడా కొంచెం ముందు కొంచెం మోసం చేసినాము. ఈసారి అన్నకి సహాయం చేయాలని మేము, అతను ఉంటే మాకు బాగా బాగా పని జరుగుతుందని మేమంతా అనుకుంటున్నాము. మేమే కులం మతం లేకుండా అన్నకి మేము సహాయం చేయాలా, సహాయం పడే వాళ్ళకి మేము సహాయం చేయాలా. ఎవరు సహాయం పడుతున్నారు 10 సంవత్సరాల నుంచి మేమంతా ఆలోచించుకోవాలా. ఎవరు చేస్తా ఉన్నారు, ఎవరు మంచికి చెడ్డకి నిలబడుతున్నారు, 10 సంవత్సరాల నుంచి ఊర్లో ఎవరు ఉండి సౌకర్యం అంతా చూస్తా ఉన్నారు. అందరికీ చూడలేక పోనీలే కానీ వీధికి ఒకరికి ఇద్దరికైనా చూస్తా ఉన్నారు. మాకే అది సంతోషము. అందుకే అన్నకి ఎంత మేము ఉండాలని అనుకున్నాము, ఉంటాము.
గెలిపిద్దాం.
19వ వార్డు మాజీ కౌన్సిలర్
19, 18.
18, 19కి చెందినటువంటి మాజీ కౌన్సిలర్, ఏ వార్డు?
18, 18.
18వ వార్డుకి చెందినటువంటి మాజీ కౌన్సిలర్ తజ్ముల్ గారు. అదే రకంగా ఆయన ఎవరైతే కౌన్సిలర్గా వాళ్ళ భార్య ఉన్నారో ఆమె కూడా కుటుంబ సమేతంగా, అదే రకంగా గతంలో మాకు తెలుగుదేశం పార్టీకి సీనియర్ నాయకులు నియోజకవర్గం పూల ఇస్మాయిల్ గారి కుమారుడు అహందుల్లా గారు,
రహంతుల్లా బీడీ వర్కర్స్ కూడా ఒక 50 మంది లేడీస్.
అదే రకంగా ఒక 50 మంది బీడీ వర్కర్స్ వారితో పాటు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం, శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. గెలిచి తెలుగుదేశం ఇక్కడ కదిరి ఒకసారి ఏదో అదృష్టం, నా దురదృష్టం వాళ్ళ అదృష్టం అంతే. మొన్నటి రోజున ప్రజలందరూ కూడా ఒక ఒక్కసారి ఛాన్స్ ఇస్తే ఏం అద్భుతం జరుగుతుందో అనే ఆలోచనతో మోసపోయినటువంటి పరిస్థితులు ఈరోజు వాస్తవ పరిస్థితుల్ని బేరీ చేసుకుంటున్నారు. ఏ ఒక్క వర్గాన్ని కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితుల్ని ఆలోచన చేసుకుంటున్నారు. అంతేకాకుండా పక్కనే పులివెందులు ఉంది, కదిరి నియోజకవర్గాన్ని పదే పదే మోసం చేయొచ్చు, వీళ్ళు పిచ్చోళ్ళనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి బలం లేదు, ప్రజలు గమనించుకున్నారు, చైతన్యవంతులైనారు, మమ్మల్ని మోసం చేశారనే ఆలోచనకు వచ్చినారు. ఏమీ సామాన్య ప్రజలకు మనం చేయనటువంటి పరిస్థితుల్లో 4.5 సంవత్సరాల కాలం పాటు పరిపాలన కొనసాగించాము. ఈసారి మళ్ళీ సున్నితమైనటువంటి అంశాన్ని స్పృశిస్తే మాత్రమే ఎన్నికల్లో పాల్గొనొచ్చనే ఆలోచనతోనే మళ్ళీ ఒక మతం కార్డును ముందుకు తీసుకొచ్చేసి కనీసం ఆ పార్టీలో జెండా మోయినటువంటి వ్యక్తులకు కూడా కేవలం మతాన్ని డబ్బును నమ్ముకొని రాజకీయాల్లోకి తెచ్చినటువంటి పరిస్థితుల్ని పెద్ద ఎత్తున మైనారిటీ వర్గాలు కూడా గమనిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందం ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇక్కడ మత పిచ్చలేదు, మంచిని ఆహ్వానిస్తారు ఎప్పుడు కూడా. కాకపోతే ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రహాసనం ఏంటంటే 5 ఏళ్ళకు ఒకరు మారుతూ వస్తూ ఉన్నారు. ఈ 5 ఏళ్ళకు ఒకసారి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు క్రమంలో ఆలోచనతో కాకుండా ఆవేశంతోనో ప్రేమతోనో ఒక్కసారి అవకాశం అనే భావోద్వేగాలతోనో ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి. ఈసారి ఎన్నిక అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికగా నేను కూడా భావిస్తా ఉన్నాను కదిరి నియోజకవర్గానికి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రత్యర్థులు అనే వాళ్ళు 5 ఏళ్ళకు ఒకసారి మారుతూ వస్తూ ఉంటే ఈరోజు ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు, సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఏది ఈ రాష్ట్రంలో ముస్లిం సోదర సోదరిమణుల కోసం కష్టపడినటువంటి ప్రభుత్వం కానీ, వాళ్ళకు మేలు చేసినటువంటి ప్రభుత్వం కానీ గడిచిన 10 సంవత్సరాల్లో 9.5 సంవత్సరాల కాలంలో ఎవరున్నారంటే చంద్రబాబు నిక్కచ్చిగా చెప్పొచ్చు, నిస్సందేహంగా చెప్పొచ్చు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజున ముస్లిం మహిళలు పెళ్లి చేసుకోవాలంటే ఇటువంటి ఇరుకు సందుల్లోనే పెళ్లి చేసుకునేటువంటి పేద ముస్లింలు ఇబ్బంది పడుతున్నారనే షాదీ మహల్ అనేది కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచనే, తెలుగుదేశం పార్టీని చేశారు. అంతేకాకుండా రంజాన్ తోఫా, పేద ముస్లిం కుటుంబాల్లో పండగ చేసుకోవాలంటే ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటారు, దిన కార్మికులు ఉంటారు, వీళ్ళందరికీ కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు పండగ చేసుకోవాలంటే ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే రంజాన్ తోఫా, చంద్రన్ రంజాన్ తోఫా. అంతేకాకుండా దుల్హన్ పథకం అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమం. పేద ముస్లిం కుటుంబాల్లో 50,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం, వాళ్ళలో దీనికి పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు, దాన్ని కార్యక్రమాన్ని అందిపుచ్చుకుంటున్నారని ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గడిచిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ముస్లిం సోదరి సోదరిమణులను మోసం చేస్తూ 1,00,000 రూపాయలు వైఎస్ఆర్ దుల్హన్ పథకం పెడతా అని చెప్పినాడు. కానీ 4.5 సంవత్సరాల కాలం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. 4 సంవత్సరాల తర్వాత ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాడు ముస్లిం కుటుంబాలు. వైఎస్ఆర్ దుల్హన్ పెట్టినాడు కానీ 10వ తరగతి పాస్ కావాలన్నాడు.
వాళ్ళ మంత్రివర్గంలో పనిచేయడానికి మాత్రం 10వ తరగతి అర్హత అవసరం రా, వైఎస్ఆర్ దుల్హన్కి మాత్రము 10వ తరగతి పాస్ కావాలని చెప్పేసి అంటే చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమం అనేది అందరూ కూడా గమనించుకోవాలా, గమనించుకున్నారని కూడా నేను నమ్ముతాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో, ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కదిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ముస్లిం సోదరి సోదరిమణుల్లో ఒక చైతన్యం అయితే వస్తుందని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం. ఈసారి తెలుగుదేశం పార్టీని కానీ కందికుంట ప్రసాద్ని కానీ గెలిపించడానికి ముస్లిం వర్గాలే ముందుండబోతున్నాయని కూడా బలంగా నేను నమ్ముతున్నాను. ఆ రాష్ట్ర ప్రేక్షకులు కూడా ప్రత్యేకంగా గమనిస్తాం. ఎందుకంటే కుల మతాలకు అతీతంగానే బతుకుతాం నియోజకవర్గం. ఇంతవరకు రంజాన్ పండుగ జరిగినా కూడా, లేదంటే ఈద్గాలో ప్రార్థనలు జరిగినప్పుడు, లేదు ముస్లిం కమ్యూనిటీలో ఏదైనా ఒక మంచి కానీ చెడు కానీ జరిగినప్పుడు అందరు కలిసిమెలిసి ఉంటాం. అదే రకంగా కదిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో తిరునాళ్ళ సందర్భంగా అయినా కూడా, అదే రకంగా నరసింహస్వామి గుడి ముందు కార్యక్రమాలు జరిగేటప్పుడు వ్యాపారాలు చేసుకునే విధానంలో కూడా కులమతాలకు అతీతంగానే హిందూ ముస్లింలు అంతా కలిసి చేస్తారు. అంటే ఇంత ప్రత్యేకత ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతంలో భవిష్యత్తులో మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో బహుశా కొద్దిమంది రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు కూడా చేసే ప్రయత్నం చేస్తారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, కులమత ద్వేషాలు లేక పడద్దండి, ఆ ఆలోచన రానివ్వద్దండి. ఈ ప్రాంతానికి మంచి ఎవరితో జరుగుతుంది, ఏ పార్టీతో జరుగుతుందో ఆలోచన చేయండి. కలిసిమెలిసి సంతోషంగా బతికేటువంటి పరిస్థితిలోకి ఏ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఏ నాయకుడు ఆలోచన చేస్తున్నాడో ఆలోచన చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి అవగాహన ఉన్నటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాబట్టే సైకిల్ గుర్తు ఓటేయండి, కందికుంట ప్రసాద్కు తెలుగుదేశం అభ్యర్థిగా మీరు ఓటేసి గెలిపించమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అంతేకాకుండా ఈ రోజున పార్టీని గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా కూడా చేసి ఆ పార్టీని వదులుకొని అదే రకంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా కొనసాగినటువంటి కుటుంబాలు మమ్మల్ని నమ్మి తెలుగుదేశం పార్టీలో వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని ఆదరించాలనే ఆలోచనకు వచ్చి మమ్మల్ని దగ్గరికి వస్తున్నారో మీ నమ్మకాన్ని వమ్ము చేయం. ఖచ్చితంగా మిమ్మల్ని అన్ని రకాలుగా మీ వార్డులో కావచ్చు, మీ ప్రాంతంలో కావచ్చు, మీ మనుషుల దగ్గర కావచ్చు, మీ గౌరవం ఉండే రకంగానే భవిష్యత్తులో మేము రాజకీయాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి వారికి తెలియజేసుకుంటూ రాత్రింబవళ్ళు కష్టపడండి, రోజు కూడా ప్రతి ఓటర్ని కలవమని చెప్పేసి కూడా వాళ్ళని కోరుతా ఉన్నాం. మేము కూడా రేపటి రోజు నుంచే జనాల్లోకి పోయేటువంటి కార్యక్రమం కూడా మొదలు పెడతాము. ఇప్పుడు అందరూ కూడా ఇంకా టైం లేదు, ఆలోచన పెట్టుకోకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొనమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ నియోజకవర్గ వ్యాప్తంగా పిలుపునిస్తాం.